నేను మద్రాస్లో సావిత్రి గారితో సంఘటన అంటే, నేను మద్రాస్లో thirteen A bus Triplicane T Nagar నుంచి మా ఆఫీస్కు వెళ్ళే బస్సు బస్సులో నేను వస్తున్నాను. బస్సులో నుంచి దిగి వస్తుంటే నా వెనకాలే ఒక లేడీ వచ్చింది. నడుచుకుంటూ నడుచుకుంటూ రూమ్కి వచ్చాము. వచ్చిన తర్వాత నా వెనకాలే రూమ్కి వచ్చేసింది. మేకప్ చేశాను. చేసిన తర్వాత ఆ, నాకు ఆవిడ సావిత్రి అని తెలియదు, చేసేసాను. చే- గు- అంటే పరిస్థితి ఏంటంటే ఆవిడ మీరు గుర్తుపట్టలేరు. Last stage, that was last stage అనుకుంటా. ఆ, చేశాను. చేసిన తర్వాత ఆ భాస్కర్ అని ప్రొడ్యూసర్ ఆయన వచ్చేసి, ఏమయ్యా ఆవిడ మేకప్ అయిపోయిందా మేడం అన్నారు. అయిపోయింది సార్. ఎవరు తెలుసా? సావిత్రయ్య ఆవిడ. షాక్. నేను ఏంటి సార్ మీరు చెప్పలేదు నాకు అంటే, నేను గుర్తుపడతావేమో అని. ఎట్లా గుర్తుపడతాను సార్, ఎక్కడ సావిత్రి ఇప్పుడు సావిత్రి ఎంత డిఫరెన్స్ ఉన్నది సార్, నేను అసలు గుర్తుపట్టలేదు సార్ అని నేను చెప్తే, then I shock. Madam మళ్ళీ వచ్చాక ఆవిడ చెప్పాను, మేడం సారీ మేడం, నన్ను క్షమించాలమ్మా, ఇంత పెద్ద బ్లాక్ అండ్ వైట్ నుంచి ఇంత చూస్తున్నాను అంటే, నేను నన్ను బస్సులోనే ఎవరు గుర్తుపట్టరయ్యా, నన్ను బస్సులోనే ఏం గుర్తుపట్టరు, నువ్వేం గుర్తుపడతావు నన్ను అంది. తర్వాత కొన్ని డ్రామాలకు కూడా మద్రాస్లో వచ్చింది ఆవిడ. చాలా డ్రామాస్లో పార్టిసిపేట్ చేసింది. తెర మీద చూసిన సావిత్రికి ఈ సావిత్రికి చాలా డిఫరెన్స్గా ఉంది. ఆవిడ ఆ నటన ఇప్పటికైనా కానీ ఆవిడలో ఒక ఏం చెప్తారంటే, ప్రతి వాళ్ళు ఆర్టిస్టులు హీరోయిన్లు అయ్యేవాళ్ళు తప్పకుండా సావిత్రి సినిమాలు చూడాలి. చూస్తే ఆవిడ నటన ఏంటి, ఆవిడ లిప్ మూమెంట్ ఏంటి, కళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఏంటి, that is most important. Camera క్లోజప్లో ఆవిడ ఏం ఎట్లా యాక్ట్ చేసింది అనేది అందరు నేర్చుకోవాలి సావిత్రి దగ్గర.